Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మోడల్ అసెంబ్లీకి గుత్తి ఆర్ఎస్ బాలికల పాఠశాల విద్యార్థి స్వప్న ఎంపిక. గుత్తి ఆర్ఎస్ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న స్వప్న గుంతకల్ నియోజకవర్గం తరపున మోడల్ అసెంబ్లీకి ఎంపికైనట్లు మండల విద్యాధికారి రవి నాయక్ మరియు పాఠశాల ఉపాధ్యాయులు గురువారం చెప్పారు. రాష్ట్ర రాజధానిని అమరావతిలో ఈ నెల 26న రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు విద్యార్థులను మోడల్ అసెంబ్లీకి ఎంపిక చేశారు. స్వప్న మోడల్ అసెంబ్లీకి ఎంపిక కావడంతో శనివారం ఉపాధ్యాయులు అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా స్వప్న మాట్లాడుతూ అసెంబ్లీలో నియోజకవర్గం గురించి అసెంబ్లీలో గళం విప్పుతానని, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని తెలిపారు.
అంతా బాగా కంగ్రాట్స్.
అమ్మా స్వప్న ఇంకా చెప్పండి అమ్మా, ఒకసారి ఇవ్వండి, సెకండ్ ఇవ్వండి.
సెకండ్ ఇవ్వండి, ఒక్కొక్కరు ఇవ్వండి.
ఒక్కొక్కరు ఇవ్వాలమ్మా. ఆయనతో ఫస్ట్ ఇప్పించుకోమ్మా. చెల్లెలు చూడు, నీవు కూడా రావాలంత మాత్రం.
నా పేరు స్వప్న. నేను 9వ తరగతి చదువుతున్నాను. జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల, గుత్తి ఆర్ఎస్, గుత్తి మండలము, గుంతకల్ నియోజకవర్గం, అనంతపురం జిల్లా. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ గోల్డెన్ ఆపర్చునిటీని నేను సద్వినియోగం చేసుకుంటాను. అలాగే నన్ను సపోర్ట్ చేసిన ఉపాధ్యాయులకు మరియు మా తల్లిదండ్రులకు మరియు ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కు మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
దేనికి సెలెక్ట్ అయినావు మనం?
మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయినాను సార్.
ఎన్నో తేదీ వెళ్తావు?
రేపు ఈరోజు బయలుదేరుతాను. అక్కడ 26th నిర్వహించబడుతుంది.
దేని మీద నువ్వు మాట్లాడాలనుకుంటున్నావు?
నేను కాన్షియన్స్లో ఏమన్నా సమస్యలు, అలాగే ఏమన్నా లోటుపాట్లు ఉంటే దాని గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను.
ఎవరెవరు ప్రోత్సహించారు మనకి?
మాకు ఉపాధ్యాయ సిబ్బంది మరియు మా తల్లిదండ్రులు, అలాగే ఎంఈఓ సారు మరియు వాళ్ళందరూ నన్ను ప్రోత్సహించారు.
ఎలా ఫీల్ అవుతున్నాం మనం?
చాలా గర్వంగా మరియు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు రాజేష్. మా పాప మంచి ఉన్నత స్థాయిలో రావాలని నేను కోరుకుంటూ ఆశిస్తున్నాను.
గుత్తి ఆర్ఎస్ గర్ల్స్ హై స్కూల్ తరఫున తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి స్వప్న మాక్ అసెంబ్లీకి ఎన్నికైనందుకు మా పాఠశాల తరఫున, మా టీచర్ల తరఫున, మా ప్రధాన పత్రికల తరఫున మాకు చాలా సంతోషంగా ఉంది. మీ పత్రికా వాళ్ళు కూడా మా పాపను బాగా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్నారు. బాగా చదువుకోవాలని ఆమెకు మేము మా పాఠశాల తరఫున అందరూ ఆశీర్వదిస్తున్నాం. ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. బాగా సంతోషంగా ఉంది సార్, మా పాఠశాల తరఫున అమ్మాయి ఎన్నికైనందుకు.